హైదరాబాద్, రాత్రి రెండు గంటల మూడు నిమిషాలు. సిఐడి కంట్రోల్ రూమ్కి ఓ మెసేజ్. అది మామూలు మెసేజ్ కాదు, ఒక అసాధ్యమైన నేరానికి సంబంధించిన సమాచారం. ఈరోజు మనం లోతుగా విశ్లేషించబోయే కేసు ఇదే, the silent room murder. చూడండి, కంట్రోల్ రూంలో వినిపించిన ఈ ఒక్క మాటతోనే కేసు ఎంత విచిత్రంగా ఉండబోతోందో అర్థమైపోతోంది. ఒక గది లోపలి నుంచి గడియపెట్టి ఉంది. లోపలేమో ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు. కాని అతని చంపిన ఆయుధం మాత్రం లేదు. అసలు హంతకుడనే వాడే లేదు. అసలిదెలా సాధ్యం? ఈ కేసు గురించి వినగానే వెంటనే రంగంలోకి దిగారు ఏసీపీ రేణుజ. తెలుసు కదా ఆమె ఎంత ప్రశాంతంగా ప్రతి విషయాన్ని ఎంత లోతుగా ఆలోచిస్తారో. కాని ఆమెకు కూడా ఈ కేసు ఒక పెద్ద సవాల్లా అనిపించింది. పదండి, ఆమెతో పాటే మనం కూడా ఆ అసాధ్యమైన క్రైమ్ సీన్లో అడుగుపెడదాం. ఏసీపీ రేణుజ తన టీంతో క్రైమ్ సీన్కి చేరుకున్నారు. అక్కడ వాళ్లు చూసిన దృశ్యం వాళ్లను అక్షరాలా కదిలించకుండా చేసింది. సత్యజిత్ అనే వ్యక్తి కుర్చీలో చాలా ప్రశాంతంగా కూర్చున్నట్టే ఉన్నాడు. కాని ప్రాణం లేదు. అతని చేతికి ఉన్న వాచ్ సరిగ్గా రెండు గంటలకాగిపోయింది. గదికి కిటికీలు లేవు. ఇక తలుపు, అది లోపలినుంచే గడియపెట్టుంది. అంటే అర్థమేంటే, బయటినుంచి ఎవ్వరూ రాలేదు, లోపలినుంచి ఎవ్వరూ వెళ్లలేదు. ఈ ప్రశ్న అడిగిందెవరో కాదు, మన ఫారెన్సిక్ నిపుణుడు డాక్టర్ భవేష్. ప్రతి ఆధారాన్ని సైంటిఫిక్గా చీల్చి చెండాడే ఆయనకే ఈ కేసు అంతుచిక్కలేదు. ఎందుకంటే శరీరంపై ఒక్కటంటే ఒక గాయం కూడా లేదు. ఇదే ఈ మిస్టరీని మరింత పెద్దదిగా మార్చేసింది. ఏసీపీ రేణుజ గదిని అణువణువునా పరిశీలిస్తున్నారు. అప్పుడే ఒక మూలనో చిన్న వస్తువు ఆమె కంటపడింది. అదే అదే ఈ కేసులో దొరికిన మొట్టమొదటి అతిపెద్ద క్లూ. కాని ఆ ఆధారం ఎవరూ ఊహించని రూపంలో ఉంది. ఆ మూలన దొరికిందేంటో తెలుసా? ఒక చిన్న స్పీకర్ లాంటి పరికరం. విచిత్రమేంటంటే అది ఆన్లోనే ఉంది, కాని దాని నుంచి చుక్కంత శబ్దం కూడా రావడం లేదు. ఇక టెక్ టీం దాన్ని చెక్ చేయగానే అసలు విషయం బయటపడింది. అది ఒక హై ఫ్రీక్వెన్సీ సౌండ్ వెపన్. ఆ పరికరం ఏకంగా పద్దెనిమిది వేల హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో శబ్దాన్ని విడుదల చేస్తోంది. ఈ ఫ్రీక్వెన్సీ మన చెవులకు అస్సలు వినపడదు. కానీ ఇది నేరుగా మన మెదడుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతోంది. చెప్పాలంటే ఇదొక నిశ్శబ్ద ఆయుధం, సైలెంట్ కిల్లర్. వెంటనే డాక్టర్ భవేష్ తన అనాలిసిస్తో మరణానికి కారణాన్ని కన్ఫర్మ్ చేసేశారు. ఆ నిశ్శబ్ద శబ్దమే సత్యజిత్ ప్రాణాలను తీసింది. సో ఇది హత్య అని తేలిపోయింది. కాని ఇప్పుడు అసలైన చిక్కుముడి మొదలైంది. గదిలోపలికి ఎవరూ రాలేదు కదా, మరి ఈ సైలెంట్ వెపన్ని ఎవరు ఎలా యాక్టివేట్ చేశారు? ఇక దర్యాప్తు మరో మలుపు తీసుకుంది. హంతకుడు బయటినుంచే ఈ పరికరాన్ని ఎలా ఆపరేట్ చేశాడు అనే దానిపై టీం మొత్తం ఫోకస్ పెట్టింది. సరిగ్గా అప్పుడే వాళ్లకొక చాలా కీలకమైన ఆధారం దొరికింది.
ఏంటా ఆధారం అంటారా? సత్యజిత్ ఫోన్లో దొరికిన చివరి మెసేజ్. దానిమీద ఇలా రాసి ఉంది, "If I die, check the mirror." అంటే ఏంటి? తన చావుని ముందే ఊహించాడా? అసలు అద్దంలో ఏముంది? ఈ ఒక్క మెసేజ్ టీంకి ఒక కొత్త దారి చూపించినట్టయింది. ఏసీపీ రేణుజ ఆలోచన కరెక్ట్ అయింది. వాళ్లు వెంటనే ఆ అద్దాన్ని పరిశీలించారు. దాని స్క్రూలపై ఎవరో కదిపినట్టు గుర్తులున్నాయి. వెంటనే గోడ నుంచి అద్దాన్ని తీసి చూశారు. దాని వెనుక ఒక రహస్య స్విచ్ ఉంది. దీనర్థమేంటి? ఇది ఒక రిమోట్ మర్డర్. హంతకుడు బయటనుంచే ఆ స్విచ్ ద్వారా సౌండ్ డివైజ్ను ఆన్ చేశాడనమాట. సరే, రిమోట్ దొరికింది. మరి హంతకుడు ఎవరు? సత్యజిత్ కాల్ డేటాను చెక్ చేస్తే అతని మాజీ సెక్రటరీ ఆశ్రిత పేరు అనుమానాస్పదంగా కనిపించింది. ఆమెను విచారిస్తే చాలా భయంగా, టెన్షన్గా కనిపించింది. కాని ఏసీపీ రేణుజాకు తెలుసు ఆమె హంతకురాలు కాదని. ఆమె కేవలం మనల్ని తప్పుదారి పట్టించడానికి వేసిన ఒక ఎర మాత్రమే. ఇదిలా ఉండగా మన టెక్ టీం ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. ఈ విషయం కేసుని కేవలం ఒక తాళం వేసిన గది నుంచి ఏకంగా డిజిటల్ ప్రపంచంలోని చీకటి కోణంలోకి తీసుకువెళ్ళిపోయింది. ఆ సౌండ్ డివైజ్ను యాక్టివేట్ చేసిన సిగ్నల్ బయట ఆగి ఉన్న ఒక కారు నుంచి వచ్చిందంటూ ట్రేస్ చేశారు. సిఐడి టీం స్పాట్కి వెళ్లేసరికి కార్లో డ్రైవర్ లేడు. కేవలం ఒక ల్యాప్టాప్, ఒక వైర్లెస్ ట్రిగ్గర్ మాత్రమే ఉన్నాయి. ఇక సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఒక నీడలాంటి ఆకారం తప్ప ఏమీ స్పష్టంగా లేదు. గ్లౌజ్, హుడ్, కళ్లమీద ఎర్రటి లైట్ రిఫ్లెక్షన్. ఆ ఆకారం చూస్తుంటేనే తెలుస్తోంది, చాలా ప్రొఫెషనల్, చాలా మిస్టీరియస్. సత్యజిత్ ల్యాప్టాప్ను డీకోడ్ చేయగా తెలిసిందేంటంటే, అతనొక భారీ బ్లాక్ మనీ ర్యాకెట్ను బయటపెట్టడానికి సిద్ధమవుతున్నాడు. ఆ మొత్తం డేటాకు యాక్సెస్ ఉన్న ఒకే ఒక పేరు రావెన్ జీరో సెవెన్. అయితే ఇంతకీ ఎవరీ రావెన్ జీరో సెవెన్? ఈ ప్రశ్నకు టెక్ టీం చెప్పిన సమాధానం అక్కడున్న అందరినీ నిశ్చేష్టులను చేసింది. కేసులో ఇదే అతిపెద్ద ట్విస్ట్. రావెన్ not seven ఒక మనిషి కాదు. అదొక అత్యంత అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాట్. అవును, మీరు విన్నది నిజమే. నేరాలను స్వయంగా చేయగల ఒక ప్రోగ్రాం. అంటే ఇప్పుడు అసలు నేరస్తుణ్ణి పట్టుకోవడం దాదాపు అసాధ్యం. ఆ ఏఐ బాట్ను ఆపరేట్ చేస్తున్న ఆ అసలు సూత్రధారి ఎవరు? దర్యాప్తు ఇప్పుడు క్లైమాక్స్కు చేరుకుంది. సిఐడి టీంకి ఒక చివరి ఆధారం దొరికింది, ఒక హిడెన్ ఐపీ అడ్రస్. అది హైదరాబాద్ శివారులో నుండి పాడుబడిన డేటా సెంటర్ వైపు దారి చూపించింది. రాత్రి మూడు గంటలు సిఐడి టీం ఆ డేటా సెంటర్పై దాడి చేసింది. లోపల ఒక వ్యక్తి మాస్క్ వేసుకుని సిస్టమ్ను ఆపరేట్ చేస్తున్నాడు. వెంటనే ఏసీపీ రేణుజ తన టీంతో అతన్ని చుట్టుముట్టారు. "ఫ్రీజ్ సిఐడి" అనే గంభీరమైన స్వరంతో.
ఆ వ్యక్తి తన ముసుగు తీయగానే అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. అతను మరెవరో కాదు, చనిపోయాడని అందరూ అనుకుంటున్న సత్యజిత్ సొంత అన్న విశాల్. పగా ప్రతీకారంతో రగిలిపోతూ అతను ఈ ఘోరానికి పాల్పడ్డాడు. కాబట్టి ఈ సైలెంట్ రూమ్ మర్డర్ కేసుని ఒకసారి రివ్యూ చేద్దాం. నేరస్తుడు విశాల్, బాధితుడి సొంత సోదరుడు. ఉపయోగించిన ఆయుధం high frequency silent sound device. ఉద్దేశ్యం పగ, ఇంకా తన బ్లాక్ మనీ రాకెట్ను కాపాడుకోవడం. ఇక ఈ నేరంలో అతనికి సహకరించింది రాగన్ జీరో సెవెన్ అనే ఒక ఏఐ బాట్. కేసును ముగిస్తూ ఏసీపీ రేణుజా అన్న ఈ మాటలు చాలా పవర్ఫుల్. ఇది లాక్డ్ రూమ్ మర్డర్ కాదు, ఇది లాక్డ్ మైండ్ మర్డర్. అంటే ఇది కేవలం గదికి తాళం వేసిన హత్య కాదు, ఒక మనిషి మనసులోని ద్వేషానికి పగకు తాళం వేసి చేసిన హత్య. టెక్నాలజీ పెరిగే కొద్దీ నేరాలు చేసే పద్ధతులు కూడా ఎలా మారిపోతున్నాయో చూశారుగా. మరి ఒక నేరానికి సాక్షులు లేనప్పుడు, ఉపయోగించిన ఆయుధం కంటికి కనిపించనప్పుడు న్యాయం ఎక్కడ మొదలవ్వాలి? దీని గురించి ఆలోచించండి.